మనిషికి యధార్ధ హృదయము పుట్టుకతో వస్తుందా, లేదా పుట్టినాక దేవుని కృప వల్ల వస్తుందా?
మాటకి సమాధానం మనం తెలిసిన వారు.
అవును. అవును.
ప్రభు నామానికి స్తోత్రం. అంతటోళ్ళం కాకపోయినా కొద్దిగా ప్రభు యందు ఎక్కడో చిన్న ఆవగింజంత మన హృదయంలో లేకుండా పోలేదు. అయితే ప్రభు వారు ఇచ్చిన ఆలోచన ప్రకారం ఏంటంటే సహోదరి గారు, నేను మీరు అడిగిన దానికి చెప్పవలసిన మాట అనుకుంది, నాకు అంతగా తెలియదు. నేను బైబిల్ చూసి ప్రార్థించేదని మీ అంత విశ్వాసిని కాకపోవచ్చు కూడా. పుట్టుకతో తల్లి తండ్రి గర్భమందు పాపంలో జన్మించి వారైనా వారి పరిశుద్ధంగా పరచడానికి ఆయన ఎదిగి మనల్ని పెద్ద చేసి బాప్తిసం ఆయన రక్తంలో కడగబడి అన్నీ చేసినప్పుడు కూడా ఆయనలో బాప్తిసం పొందని ఇందాక మీరు అన్నారు, పొందాము, ఆయనలో ఎదిగాము, ఇంతమంది బిడ్డలు అన్నీ చేస్తున్నారు కానీ అందరూ ఆయన కనుగొని ఎదుర్కోగలరా అని అన్నప్పుడు పది మంది కన్యకల్లో ఐదుగురు బుద్ధి లేని వారయ్యి ఐదుగురే బుద్ధి కలిగి అయిన వారు ఉన్నారు. అయినప్పుడు కూడా ఆయనని తెలుసుకొని ఆయన స్వరము ఆయన గొర్రెలు విన్నప్పుడు వారు ప్ర సమస్తం ఈ భూలోకంలో నా తండ్రి అని ఆయన పిలుపుకు తగిన వారే ఆయన మాట వినగలుగుతారు, ఆయన లేవనెత్తగలుగుతారు. ఆయన స్వరము వినిన బిడ్డలు ప్రభువుని నా తండ్రి అనని గొర్రెల కాపరి హాయ్ అని చెప్పేసి వాటిని మలిపినప్పుడు విన్నప్పుడు, ఆ నా యజమానుడు వచ్చాడు, నా యజమానుడికి నేను లోబడాలి అనని మనకు పుట్టుకతోనే వాళ్ళమైతే బాలుడు పెరిగి పెద్దయ్యి అలాంటి ఎన్ని పుట్టుకలో వచ్చిన లక్షణాలు ప్రభు అయిన యేసుక్రీస్తుకి మనుషుడికి పోలిక లేదు. ఆయన పరిశుద్ధుడు కాబట్టి మూడు మూడు సంవత్సరాల బాలుడప్పుడే కార్యములు చేశాడు. పరిశుద్ధుడు. వీళ్ళు మానవులు తల్లిదండ్రి గర్భంలో మానవుగా పుట్టి బాప్టిజం తీసుకొని అన్ని పనులు చేస్తున్నారు, కాదని చెప్పంటున్నారు. ఎదుటి మనిషికి తీర్పు తీర్చే మానవుడు నువ్వు ఎవడవని పరిశుద్ధ లేఖనం మనకు చెప్తుంది సహోదరి. అందుకని ఆయన బిడ్డలు ఆయన స్వరం విని ఆయనలో ఉంటున్న బిడ్డలు, మీరు ఇందాక నేను ఏ పని చేస్తున్నా కానీ నా చెవి ఎక్కడ ఉంటుందో తెలుసా? ఆత్మ చెప్పు సంగతులన్నీ కూడా చెవు కలిగిన వాడు వినుగాక అని మనకు వాక్యం మనకు చెప్తుంది. మన ముందు బాబుతో మాట్లాడుతున్న ప్రతి మాట ఆలకిస్తూ ఇలాంటి శ్రమల గుండా ఈటి గుండా అప్పుడు నేను తండ్రికి ఇది కాలేదు, ఇన్న పలానా సంవత్సరంలో పలానప్పుడు నేను తెలుసుకున్నాను, నా ప్రభు వారు మాట్లాడుతున్నాడు, ప్రభు నాతో లెక్క అయ్యి ఉన్నాడన్న ఆ మాటలన్నీ గైకొనినా అటువంటి నీ మనస్తత్వం కలిగిన బిడ్డలు వాళ్ళు ఉంటారే, వాళ్ళు తెలుసుకుంటారు, ప్రభువును వెంబడిస్తారు, వారిని పరలోక రాజ్యం అని చెప్పుకుంటారు. నాకు తెలిసిన సంగతి మటుకు నేను చెప్పాను. అవునైతే అవునండి, అది కాదనంటే మీరు చెప్పండి.
బాప్టిజం తీసుకున్న వెమ్మటే, మీరు అన్నట్టు చర్చికి వెళ్ళినమ్మటే, నలుగురికి ఏదో ఒక బైబిల్ పట్టుకొని బోధిస్తున్నమ్మటే, నువ్వు బైబిల్ పట్టుకోకపోయినా ఇష్టమే, నువ్వు బోధించకపోయినా ఇష్టమే. మన య-
యథార్థ హృదయం ఎక్కడ నుండి వస్తుంది?
యథార్థ హృదయం ఎక్కడి నుంచి వస్తుందంటే
తల్లి గర్భం నుండా, ప్రభు యొక్క వాక్య మూలంగా పుట్టినందువల్ల?
ప్రభు వల్లనే రావాలి. ఆయన్ని కనుగొని గర్భం నుంచి వచ్చిన వాడు బాలుడు ఎదిగి ఎలాంటి వాడు అవుతాడు, ఎలాంటి స్త్రీ అవుద్దో, ఎలాంటి పురుషుడు అవుతాడు.
గర్భం నుండి రాదా? హృదయం హృదయం అనేది అది మన శరీరంతో పాటు పుట్టదా?
హృదయం లేకుండా మనం పుట్టలేదు. దాన్ని యోచించాలి కదా, దాన్ని యోచించాల.
యథార్థ హృదయం, యథార్థ హృదయం.
మహాజ్ఞాని అని తర్వాత తండ్రి చేయని నేను అన్నానని కాదు, నాకు తెలిసింది చెప్తున్నాను.
ఆ, పర్వాలేదు.
తండ్రి దావీదుని ఆయన గురించి మాట్లాడటానికి, చదవటానికి, వినటానికి మనకు చాలదు వర్ణించడానికి. దావీదు గారి గురించి ఫస్ట్ నుంచి గొర్రెల కాపరని సమూయేలు అభిషేకించడానికి వెళ్ళినప్పుడు తండ్రిని పిలిచి నీ కుమారుళ్ళు ఎవరని పిలిచినప్పుడు వీళ్ళు కాదు వీళ్ళు కాదు ఇంకా ఎవరు ఇంకా ఎవరంటే ఎర్రిగా ఒకడు ఉన్నాడులేండి, పశువులు కాపరి అడవుల్లో చెట్లల్లో కొండల్లో ఉన్న పిలిపి.
అవును.